బాలనటిగా భళ అనిపించి అందాల తారగా భలేగా సాగి నేడు బుల్లితెరపై రాణిస్తోంది రాశి. ఆమె పేరు వినగానే ముద్దు ముద్దు మాటలతో చిన్నారిగా అలరించిన రాశి ముందుగా గుర్తుకు వస్తుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో జన్మించిన రాశి అసలు పేరు విజయ. 6 ఏళ్ల ప్రాయంలోనే మమతల కోవెలలో నటించి మురిపించింది రాశి. బాలగోపాలుడు, రావుగారిల్లు, అంకురం, పల్నాటి పౌరుషం చిత్రాలలో భలా అనిపించిన రాశి తమిళనాట మంత్ర పేరుతో నటించింది. తమిళంలో రాశి నటించిన లవ్ టుడే మంచి విజయం సాధించింది. కొంతకాలం తమిళ జనానికి మంత్రగా మంత్రం వేసిన రాశి తెలుగులో శుభాకాంక్షలు, గోకులంలో సీత, పెళ్లి పందిరి చిత్రాలతో ప్రేక్షకులను మురిపించింది. ముద్దుగా బొద్దుగా కనిపిస్తూనే ముచ్చటగొలిపింది రాశి. దాంతో ఎంతోమంది రాశిని తమ కలల రాణిగా చేసుకున్నారు. పండగ, వసంత, స్నేహితులు, మనసిచ్చి చూడు, స్వప్నలోకం, హరిశ్చంద్ర, కృష్ణబాబు వంటి చిత్రాల్లో నాయికగాను కొన్ని కీలక పాత్రల్లో నటించి అలరించింది రాశి. ప్రేయసి రావే, దేవుళ్ళ చిత్రాల్లో నటిగాను మంచి మార్కులు సంపాదించింది. సముద్రం, వీడే వంటి సినిమాల్లో ఐటెం నెంబర్స్లోనూ ఆకట్టుకుంది. తేజ రూపొందించిన నిజంలో నెగిటివ్ రోల్లోనూ మురిపించింది. కళ్యాణ వైభోగమే, పడేశావే, ఆకతాయి, లంక చిత్రాల్లో వయసుకు తగ్గ పాత్రల్లో కనిపించిన రాశి ప్రస్తుతం బుల్లితెరపై దర్శనమిస్తోంది. గిరిజా కళ్యాణం సీరియల్లో పోలీస్ ఆఫీసర్ ఝాన్సీగా సందడి చేసిన రాశి జానకి కలగనలేదు ధారావాహికలో జ్ఞానాంబగా నటించింది. మళ్ళీ ఎప్పుడు బిగ్ స్క్రీన్పై రాశి కనిపిస్తుందో కానీ ఇప్పుడైతే బుల్లితెరపై ఆకట్టుకుంటూనే ఉన్నది. ఒకప్పుడు తెలుగు ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్లలో రాశి కూడా ఉంటుంది. 90వ దశకంలో ఈమెకు మామూలు ఫాలోయింగ్ లేదు. అప్పుడు ఏ సినిమాలో చూసినా రాశి కనిపించేది. చాలా తక్కువ సమయంలోనే దాదాపు 50 సినిమాలకు హీరోయిన్గా చేసింది రాశి. స్టార్ హీరోలు, కుర్ర హీరోలు అనే తేడా లేకుండా అందరితోనూ నటించింది. ముఖ్యంగా శ్రీకాంత్ కాంబినేషన్లో ఈమె చేసిన సినిమాలు సంచలన విజయం సాధించాయి. స్టార్ హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీలో దశాబ్దం పాటు చక్రం తిప్పింది రాశి. ఒకానొక సమయంలో నెంబర్ 1 పీఠానికి చేరువగా వచ్చింది కూడా. తెలుగమ్మాయికి ఇంత క్రేజ్ రావడం చాలా ఏళ్ల తర్వాత జరిగింది. అంతగా వెలిగిపోయిన రాశి ఉన్నట్లుండి ఇండస్ట్రీ నుంచి మాయమైపోయింది. అప్పటి వరకు సినిమాలు చేసినా ఎందుకో తెలియదు గానీ పెళ్లి తర్వాత మాత్రం దూరం అయిపోయింది. కొన్నేళ్ల పాటు కనీసం కనిపించలేదు కూడా. బాలనటిగా వచ్చి హీరోయిన్గా మారి సంచలనాలు సృష్టించిన రాశి అలా కనిపించకుండా పోవడంపై అభిమానులు కూడా బాగానే హర్ట్ అయ్యారు.
ఆరా తీశారు కూడా. అదేవిధంగా బాలయ్యతో కలిసి అప్పట్లో బాలగోపాలుడు సినిమాలో నటించిన రాశి ఆ తర్వాత అదే బాలయ్యతో కృష్ణబాబులో హీరోయిన్గా నటించింది. 1997లో వచ్చిన జగపతి బాబు శుభాకాంక్షలు సినిమాతో స్టార్ అయిపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గోకులంలో సీత, జగపతి బాబు పెళ్లి పందిరి, శ్రీకాంత్ ప్రేయసి రావే లాంటి సంచలన సినిమాలు చేసింది. తెలుగులోనే కాదు తమిళంలోనూ ఈ భామకు మంచి గుర్తింపు వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత ఆ మధ్య లంక సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చింది రాశి. అవకాశాలు అందుకుంటుంది. సీనియర్ హీరోయిన్ రాశి సినిమాలో సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. రాఘవరెడ్డి అనే మూవీతో తెలుగులోకి మరోసారి తన నటనతో అలరించేందుకు రెడీ అయింది. తాజాగా రాఘవరెడ్డి రిలీజ్ ప్రెస్ మీట్లో ఆమె కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. 6 ఏళ్ల వయసు నుంచే నటనలో ఓనమాలు నేర్చుకుని బాలనటిగా అనేక చిత్రాల్లో నటించిన సీనియర్ హీరోయిన్ రాశి 16 ఏళ్లకే హీరోయిన్ అయింది. తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో అనేక చిత్రాల్లో నటించిన కోట్లాది మంది కుర్ర హృదయాలను కొల్లగొట్టేసింది ఈ బొద్దుగుమ్మ రాశి. గోకులంలో సీత అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి జోడీగా నటించిన రాశి పెళ్లి పందిరి శుభాకాంక్షలు, మనసిచ్చి చూడు, స్వప్నలోకం, ప్రేయసిరావే వంటి యూత్ఫుల్ లవ్ స్టోరీ చిత్రాలతో కలర్ఫుల్ హీరోయిన్గా స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకుంది. ఇక ఆమె అందానికి కోట్లల్లో అభిమానులు ఉండడంతో ఇండస్ట్రీలో 90వ దశకంలో స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగింది. రాశి పోసిన అందాన్ని పెళ్లాడడం కోసం టాలీవుడ్ నుంచే కాక తమిళ్, కన్నడ నుంచి చాలామంది బిజినెస్ మ్యాన్లు, ఇండస్ట్రీ స్టార్లు పోటీ పడ్డారు. కానీ రాశి మాత్రం ఓ అసిస్టెంట్ డైరెక్టర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఎంతోమంది కోటీశ్వర్లు ఆమె కోసం ఎగబడుతున్న రాశి మాత్రం ప్రేమించిన వాడి ముందు కోట్లు ఎక్కువ కాదనుకుని చివరికి శ్రీముని అనే అసిస్టెంట్ డైరెక్టర్ని పెళ్లి చేసుకుంది. రాశి నటించిన అనేక చిత్రాలకు సహాయ దర్శకుడిగా పనిచేశాడు శ్రీముని. ఇద్దరి మధ్య స్నేహం కుదిరి ప్రేమగా మారింది. అదే టైంలో రాశి తండ్రి చనిపోవడంతో శ్రీమునికి మరింత చేరువయ్యేటట్లు చేసింది. అతని కేరింగ్ నచ్చడంతో రాశిని అతని వద్ద పెళ్లి ప్రస్తావన తీసుకుని రావడం, అతను ఓకే చేయడంతో రాశి శ్రీమునితో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. అయితే పెద్దల అంగీకారం అంత సులువుగా లభించకపోవడంతో వారిని ఒప్పించి మరీ ప్రేమ పెళ్లి చేసుకున్నారు.